కష్టపడి చదువుకునే విద్యార్థులకు నైపుణ్యాలను నేర్పిస్తూ ఉద్యోగాలు కల్పించే మార్గదర్శిగా ఉద్యోగ ప్రమోద ఉంటుందని శ్రీనాథ ఆచార్య అన్నారు శ్రీ సత్యార్థ తీర్థ స్వామీజీ ఆదేశాలతో ఈ ఉద్యోగ ప్రమోద నిర్వహించినట్లు రాఘవేంద్ర ఆచార్య తెలిపారు కాచిగూడలో ఏర్పాటు చేసిన ఉద్యోగ ప్రమోద కార్యక్రమంలో శ్రీ సత్యార్థ తీర్థ స్వామీజీ పాల్గొని ఉద్యోగాలు పొందిన విద్యార్థులకు స్వామిజీ ఆశీర్వదించి ఆఫర్ లెటర్లను అందజేశారు నిన్న జరిగిన కేశవ్ మెమోరియల్ లో జరిగిన కార్యక్రమంలో యాభై మంది ఉద్యోగాలు పొందారని తెలిపారు హకాథన్ కార్యక్రమం ఆన్లైన్ లో విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ లో ఇంటర్వ్యూలో ఎలా ఎదుర్కోవాలన్న దానిపై శిక్షణ ఇచ్చినట్టుగా తెలిపారు ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామీజీ ఆశీర్వాదం తీసుకున్నారు take some guidance with them if there is a expertise that is required that mentor will guide you whom to go so that is something that you can take away and, and that is something that you can start along with that thank you uh, so much for your there are so many people on a senior level that you need to mentor at the same time on a junior level that you need to mentor. what are some people

Uh, on, on the dash, please come through on this side. Please start Yeah, All hackathon participants, please come over first. And we will request all the hackathon participants, please come now. And. So these have been sponsored by Sri Now it is only for the hackathon participants. Shreya requesting everyone to come on the desk, collect the certificate, take a photo in the interest of time. <laughs> you would it. <laughs> <laughs> we would also like to thank the press. <laughs> to highlight, these participants are come from different cities. जैसे वाणिज्य में जो का है आयु कोपनम निखिल प्रशांत नगर में के एच అభినందనీయమైనటువంటి కార్యము దీంట్లో చాలా విద్వాసులు స్వగృహస్థులు చిన్న పిల్లలు యువకులు యువతులు అందరూ కూడా చాలా కష్టపడి శ్రమంతో నిస్వార్థంతో నిష్పృఢంతో నిష్పృఢ భావనతో సేవ చేసినారు వారందరికీ మన ముఖం యొక్క మూల పురుషుడైన హోసరా ఒక పరమాత్ముడు ఉత్తర నామక పరమాత్ముడు ఆయన అనుగ్రహం మూలరామ దిగ్విజయ వేదవ్యాస దేవుల శ్రీమతి ఆచార్యుల సమస్త గురువుల అనుగ్రహం మొట్టమొదటిగా ప్రార్థన చేస్తారు అంటే ఉద్యోగ ప్రమోదని పేరు చెప్పినారు పేరు పెట్టినారు ఉద్యోగ ప్రమోదాలు అంటే ఉత్తర యోగ ప్రమోదం యొక్క మూల పురుషుడు ఉత్తర పరమాత్మ హక్కు చేసిన ప్రశ్నలను ఉత్తరం ఇవ్వడానికి అవకాశం చేసిన ఆ భగవంతుని

యంలాగా మొదలుపెట్టాము ఈ చాతుర్మాసం విశేషంగా చాలా ఈవెంట్స్ కండక్ట్ చేశాము ఒకటేమో కెరియర్ కనెక్ట్ అని రెండోదేమో విచార వాహిని అని మూడోదేమో హ్యాకథాన్ అని ఏం చేస్తామంటే విచార వాహినిలో పిల్లలు వచ్చి విన్నారు మనం చెప్పింది ఎక్స్పర్ట్స్ సెకండ్ రౌండ్ ఏమైపోయింది అంటే ఇదే విచార వాహినిలో పాల్గొన్న పిల్లలు హాకథాన్లో పాల్గొన్నారు హ్యాకథాన్లో కూడా గెలిచిన పిల్లలు కెరియర్ కనెక్ట్లోకి వచ్చారు నిన్న జరిగిన హాకథాన్ ఈవెంట్ కేశవ మెమోరియల్లో జరిగిన ఈవెంట్లో దాదాపు యాభై మంది పిల్లలకి ఉద్యోగాలు వచ్చే అవసరం ఉంది దర్ ఇస్ అన్ ఆపర్చునిటీ ఒక యాభై మంది పిల్లలకు ఉంది అది సెలెక్ట్ చేస్తారు సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ అవుతుంది దీంట్లో నా సహోదరులు గిరీషు మరియు నీలేష్ సారీ స్వామిజీ ఆధ్వర్యంలో జరిగింది ఏంటంటే శ్రీ శ్రీ సత్యాత్మ తీర్థ స్వామిజీ వారు ఉత్తరాది మట్టి అధికారులు మాకు ఆయన ఆధుర్యంలో ఆయన ఒక బ్లెస్సింగ్స్తో ఆయన ఒక ఆశీర్వాదంతో ఆయన ఒక దీవెనతో ఈ కార్యక్రమం నెరవేరింది చాలా ఘనంగా జరిగింది ఈ ప్రోగ్రాము మా దగ్గర దాదాపు మూడు వందల పిల్లలు రిజిస్టర్ అయ్యారు ఆన్లైన్ ఈ ఒక సపరేట్ వెబ్సైట్ కూడా క్రియేట్ చేశాను ఇది చేయటంలో మా సహోదరులు మా టీం మెంబర్స్ చాలా మంది ఉన్నారు వీళ్ళకి అందరికీ